ఇప్పుడు నిలచేది చేస్తా సార్ బజ్జి హై షా మూడో అర ఉండొచ్చు 15 అర ఉండాలి మీరు కాదు మేము నిలర్ ఉండాలి అవ్ అవ్ సమ్మ ఆ రోజు చేత పెట్టారు సార్ నిన్నాడు నిన్నాడు ఇక్కడ మీకు ఒకసారి పోలీస్ ఎందుకు ఉంది అలా తిరిగిపరచడం కోసం నేను ఇక్కడ ఇది ఏర్పాటు చేయడం జరిగింది పోలీస్ ఎవరి కోసం ఉందండి ప్రజల కోసం ఎలా మీకోసం ఎలా మీరే కదా మేము డ్యూటీ చేసేది ఎందుకోసం మీరు మీరు సవ్యంగా ఉంటే మీరు మిమ్మల్ని కాపాడమే మా ప్రణమ డ్యూటీ మీరు ఇచ్చే శాలరీసే మేము తీసుకున్నాం అయిన ట్యాక్స్ రూపాయలే కానీ మీ కష్టమే గవర్నమెంట్ గవర్నమెంట్ అవునా ఏ గవర్నమెంట్ ఉద్యోగి కానీ పోలీసు కానీ ఎవరి మీద కూడా కక్ష సాధింపుల చర్యలు చేయరు అది మీరు అనుకున్న అది మాకు ఆ రోజున పదమూడో తారీఖు ఒక ఫోన్ కాల్ వచ్చింది ఇన్ఫర్మేషను ఏది పద చోట మద్యం సేవిస్తున్నారని వచ్చాం మేము చిన్నది మద్యం కేసు ఏముంది చిన్న పెట్టే కేసు ఓపెన్ పూజింగ్ అంటారు దాన్ని ఇంట్లో అయితే మేము వస్తామా బార్లో అయితే మేము వస్తామా ఒక ఆదాయ ప్లేసులు ఉన్నాయి అందరికీ తెలుసు ఎలా ఉంటదో గత ఆరు నెలలకైతే నాకు వార్డ్ ఇన్ఛార్జ్ గారు కూడా చెప్పారు చాలా చందాలంగా ఉంటుంది దాన్ని లేదా పోలీసు గారి డ్యూటీని విధులను ఆటంకపరిచి పోలీసుల మీద ఎదురుదాడి దిగారు కొంతమంది యువకులు వాళ్ళు మీకు అందరూ తెలుసు అదే అది ఎంత పొరపాటు అన్నది ఆ క్షణంలో వాళ్ళు తెలియలే దాని వాళ్ళు దానితోటి అవి చేసే రావాలంటే మధ్యలో తాగారు మందు తాగారు ఏం తెలియదా ఏం తెలియట్లేదు అడిగితే ఏం చేస్తా ఉన్నది కానీ వాళ్ళు ఏం చేయాలి పెద్దలు పెద్దలు కాని బంధువులు కాని ఎవరైనా కాని తర్వాత ఊళ్ళో టెన్షన్ ఎందుకు మీకు ఆ పని అన్నీ చేయకపోతే ఎలా ఉంటది మేము ఉన్నది మీ కోసమే కదా చేస్తే ఎలా అంటారు ఎందుకు ఒక పోలీసులు పట్టుకొని చేస్తే ఎలా ఊరుకుంటారు అది తెలుసు కదా గవర్నమెంట్ ఉద్యోగం అది మామూలు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తేనే అది పెద్ద నేరం టూ డేస్ ఉన్నారు ఉన్నారా అందరూ యూనిఫామ్ ఉన్నారు యూనిఫామ్ ఉన్న వాళ్ళు కూడా ఆ రకంగా ఎలాగా విధులు ఆటంకపరిచి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఎంత నేరం అది ఇది కేవలం మిగతా వాళ్ళకి అవగాహన కోసం చెప్తున్నా వాడిని ఇతరు అండి ఉద్యోగ ఉద్యోగస్తులకి ఎలా ఉంటది నేను అందరినీ కూడా హెచ్చరిస్తున్నానండి ఎవరైనా సరే ఎక్కడైనా సరే బలరాపడిలా కానీ ఎక్కడైనా కానీ పోలీసుకి మాత్రం ఉద్యోగ విధి నిర్మాణ ఆటం కలిసి వాళ్ళ మీద ఎదురుదాడు మాత్రం వాళ్ళ మీద చర్యలు చట్టపరంగా కఠినంగా ఉంటాయండి అది మాత్రం నో డౌట్ దాంట్లో కాబట్టి అందరూ కూడా దీన్ని సీరియస్ గా పరిగణిస్తారని కోరుతున్నాను